ఇరవై ఆరో వార్డు వేడుకల్లో నిండిపోయింది. కార్పొరేటర్ దండు లక్ష్మీకాంతారెడ్డి బర్త్డే సెలబ్రేటివ్ హైలైట్స్. ఇరవై ఆరో వార్డు మూడు రంగులుగా మారిపోయింది. ప్రతి వీధి, ప్రతి దారి పెద్ద పెద్ద కట్అవుట్లు, ఫ్లెక్సీలతో, బ్యానర్లతో వైసిపి ఇరవై ఆరో వార్డు కార్పొరేటర్ దండు లక్ష్మీకాంతారెడ్డి జన్మదిన శుభాకాంక్షలతో ఏరియా అంతా సంబరాలు. ఉదయమే కార్పొరేటర్ ఆఫీసు వద్ద ప్రజల రద్దీ. అభిమానులు, కార్యకర్తలు, స్థానిక పెద్దలు, యువత భారీ సంఖ్యలో చేరి బోకేలు, శాల్వాలు, దండలతో కేక్ కట్ చేస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. మధ్యాహ్నం మున్సిపాలిటీ కార్మికులకు ప్రత్యేక భోజనాలు ఏర్పాటు చేశారు. తమ కోసం పనిచేసే కార్మికులు ఈ రోజు ప్రత్యేక గౌరవము, పని వాళ్ళే మన బలం అని చెప్పే దండు లక్ష్మీకాంతారెడ్డి ఈ రోజు ఆయనే వారికి భోజనము ఏర్పాటు చేయడము ప్రత్యేక ఆకర్షణగా మారింది. సాయంత్రం ఆరు గంటల నుండి మరో రౌండ్ వేడుకలు. ప్రతి ప్రాంతం, ప్రతి స్ట్రీట్ అభిమానులు కార్పొరేటర్ను తమ ఏరియాకు తీసుకువెళ్లి కేక్ కట్ చేస్తూ శుభాకాంక్షలు తెలిపారు. అక్కడి నుంచి నేరుగా సేవా కార్యక్రమాలు. వేడుకలు మాత్రమే కాదు, సేవ చేయాలన్నది కార్పొరేటర్ దండు లక్ష్మీకాంతారెడ్డి. పంప్ హౌస్ వద్ద వృద్ధ ఆశ్రమంలో అన్నదానం, రైల్వే స్టేషన్ వద్ద అనాథలకు దుప్పట్ల పంపిణీ, పుల్లారెడ్డి కాలేజీ వద్ద చిన్నపిల్ల ఆశ్రమంలో భోజన కార్యక్రమాలు. కేవలము బర్త్డే కాదు, సేవతో నిండిన వ్యక్తిత్వం. కార్పొరేటర్ గా వచ్చినప్పటి నుంచి ఇరవై ఆరో వార్డులో ఎన్నో అభివృద్ధి పనులు వేగంగా జరిగాయి. రెడ్డి, నాన్ రెడ్డి, కులము, వర్గం అనే చూపే లేని వ్యక్తి, వినాయక చందా సేవలో ముందుండే నాయకుడు. ప్రతి సంవత్సరం వినాయక నిమజ్జనాల సమయంలో విగ్రహాలు, రైస్ ప్యాకెట్స్, అవసరమైన సహాయం ఎవరడిగినా కాదనడం లేదు. ఇది దండు లక్ష్మీకాంతరెడ్డి ప్రత్యేకత. ఈ రోజు వేడుకల వెనుక నిలబడ్డ టీము, ఉదయం నుంచి రాత్రి వరకు ప్రతి కార్యక్రమాన్ని పర్ఫెక్ట్ గా, క్షుణ్ణంగా ప్లాన్ చేసి నడిపించిన వారు సాయి, విజయభాస్కర్ రెడ్డి, బ్రహ్మారెడ్డి, అశోక్ రెడ్డి, రవి, సాయి, మల్లికార్జున. వారందరికీ కార్పొరేటర్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.